దేవాది దేవుడైన యేసు ప్రభు నామంలో అందరికీ వందనాలు చెల్లిస్తూ ఈ దినం మన భాగం చూసుకుందాం. అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందున్నారు. 1 కొరింథీ పత్రిక 1వ అధ్యాయం 30వ వచనం. దానియేలు 5వ అధ్యాయంలో గోడ మీద వ్రాయబడిన వ్రాతను అధిపతులు చూచిరి గాని వ్రాసిన హస్తమును రాజు మాత్రమే చూచెను. అనగా ముఖ్యమైన నేరారోపణ రాజుపై పడెను గనక రాజు శిక్షింపబడవలెను. అదేవిధంగా ఒక పాపికి తీర్పు తీర్చకముందు మానవుని పడిపోవునట్లు చేసిన సాతానుకు దేవుడు తీర్పు తీర్చును. సాతానే మొదట అగ్నిగుండములో పడవేయబడును. నీవింకనూ పాపములో జీవించుచుండిన ఎడల దేవుడు ఈ విధముగా మాట్లాడుచున్నాడు. ఓ పాపి, నీ పాపముల నిమిత్తము పశ్చాత్తాపపడ నిష్టపడని ఎడల తీర్పుకై సిద్ధపడుము. కృపగల దేవుడు ఆయన ప్రేమను బట్టి మిమ్మల్ని అనేక మారులు హెచ్చరించుచున్నాడు. రోగముల వలన, విపత్తుల వలన మీరు రక్షణ పొందవలనని ఆయన వాటిని కలుగజేయుచున్నాడు. రోగముల వలన, విపత్తుల వలన కొందరు రక్షింపబడాలని వాటిని ఆయన కలుగజేయుచున్నాడు. నీవు ఆయనను రక్షకునిగా అంగీకరించిన యెడల ఆయన నీ జ్ఞానమగును. ఎడారిలో సెలయేర్లుంటి యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. ఆదికాండం 32 అధ్యాయం 24వ వచనం. యాకోబు దేవునితో పోరాడిన దానికంటే దేవుడు యాకోబుతో ఎక్కువగా పోరాడుతున్నాడు. ఈ పోరాడుతున్నది నిబంధన పురుషుడైన మనుష్య కుమారుడే. దేవుడే మనిషి రూపంలో పాత యాకోబు జీవితాన్ని పిండి చేస్తున్నాడు. ఉదయమయ్యే వేళకు దేవుడు గెలిచాడు. యాకోబు తొడ ఎముక స్థానం తప్పింది. యాకోబు పడిపోతూ దేవుని చేతుల్లోకి ఒరిగిపోయాడు. ఆయన మెడ పట్టుకుని వేలాడుతూ ఆశీర్వాదం దొరికేదాకా పోరాటాన్ని కొనసాగించాడు. క్రొత్త జీవితంలో ప్రవేశించాడు. మనిషి దైవస్వరూపి అయ్యాడు. భూలోకం పరలోకానికి ఎదిగింది. తెల్లవారిన తరువాత అతడు నీరసంగా కుంటుతూ వెళ్ళాడు. అయితే దేవుడు అతనితో ఉన్నాడు. ఆకాశవాణి ప్రకటించింది, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇజ్రాయేలే గాని యాకోబు అనబడదు.
మారిన ప్రతి జీవితంలోనూ ఇది ఒక ప్రామాణిక దృశ్యం కావాలి. దేవుడు మనలను ఒక ఉన్నతమైన సేవకు పిలిచినప్పుడు, మన సాధన సంపత్తులన్నీ మనల్ని విడిచిపోయినప్పుడు, మనకందరికీ అత్యయిక పరిస్థితులు ఎప్పుడో ఒకప్పుడు వస్తాయి. మనం చేయగలమనుకున్న దానికంటే ఉత్కృష్టమైన బాధ్యత ఎదురైనప్పుడు దేవుని సహాయాన్ని పొందాలంటే ఏదో ఒక దాన్ని పరిత్యజించాలి, లోబడాలి. మన సొంత జ్ఞానం, స్వనీతి, స్వశక్తి మొదలైన వాటిని విడిచి క్రీస్తుతో పాటు శ్రమల పాలై ఆయనతో కలిసి తిరిగి లేవాలి. అత్యవసర పరిస్థితుల్లోకి మనల్ని ఎలా తీసుకువెళ్ళాలో ఆయనకు తెలుసు. బయటికి ఎలా తీసుకురావాలో కూడా తెలుసు. ఆయన నిన్నిలా నడిపిస్తున్నాడా? ప్రస్తుతం నీకున్న శ్రమలు, కష్టాలు, అసాధ్యమైన విపత్కర పరిస్థితులు, వీటన్నిటి అర్థం ఇదేనేమో. ఆయన తోడు లేకుండా సాగలేని పరిస్థితి నీకు ఏర్పడినది ఇందుకేనేమో. మరి ఇప్పుడు కూడా నీ విజయ సాధనకు సరిపోయినంతగా ఆయన శక్తిని నీలో నిలుపుకోవెందుకు? యాకోబు దేవుని వైపుకు తిరుగు, నిస్సహాయంగా ఆయన పాదాల మీద వాలిపో. నీ స్వశక్తిని, నీ జ్ఞానాన్ని త్రోసిపుచ్చి ఆయన ప్రేమగల హస్తాల్లో కుప్ప కూలిపోయి యాకోబులాగా ఆయన శక్తితో తిరిగి నిలబడు. ఉన్నతమైన క్రొత్త అనుభవాలను పొంది దేవుని స్థాయికి పెరగడం ద్వారానే నీకు విడుదల కలిగేది. Praise the Lord. Thank you.